మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మరి మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు మన అంశము సమీపస్తులై ఉన్నాము. మునుపు మనము దూరస్తులమై ఉన్నాం, అయితే క్రీస్తు యేసు రక్తము ద్వారా మరి మనము ఆయనకు సమీపస్తులై ఉన్నాం. హల్లెలూయా. ఎందరైతే యేసుక్రీస్తు రక్తం ప్రోక్షించుకొని రక్షించబడి మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్నారో మరి వారందరూ కూడా క్రీస్తు ప్రభు వారికి సమీపస్తులై ఉన్నారు. హల్లెలూయా. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో, మారుమనసు పొందలేదో, బాప్తిసం పొందలేదో, లోక సంబంధం జీవించేవారు, లోకంలో ఉన్న సమస్తాన్ని ఆచరించేవారు, పాటించేవారు ఎవరైతే ఉంటారో వారు దూరస్తులని అర్థం. ప్రియమైన దేవుని వారులారా, మనం గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మరి 7వ వచనం మనం చదివితే, దేవుని కృపదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. హల్లెలూయా. యేసు రక్తము ద్వారా మన అపరాధముల నుండి మనకు విడుదల కలిగింది, క్షమాపణ కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. మనం విమోచించబడ్డాం. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున నీవు ఆలోచన చేయాల. దూరస్తుడిగా ఉన్నావా, సమీపస్తుడిగా ఉన్నావా? నువ్వు దగ్గర వాడిగా ఉన్నావా దేవునికి, లేదంటే దూరం వ్యక్తిగా, దూరము వాడిగా నువ్వు ఉన్నావా? ఆలోచన చేసుకోండి. ఏమ్మా వింటున్నావా? అయ్యా వింటున్నావా? దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు సూటిగా. నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నట్లయితే ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, మీ స్థితిగతులు మార్చబడతాయి. హల్లెలూయా. మీరు బహుగా ఆశీర్వదించబడతారు. మీరు బహుగా దేవుడు మిమ్మల్ని ఉన్నతముగా వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దూరస్తులై ఉంటే, దేవునికి దూరంగా ఉన్నారనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్తానండి. మన ఇంట్లో ఒక వైఫై ఉందనుకోండి, ఒక రూటర్ ఉంటుంది, వైఫై రూటర్, నెట్ రూటర్ ఉంటుంది కదా. మన సెల్లుకి మరి వైఫై రావాలంటే మన వైఫై అందుబాటులో ఉంటే మనకు వైఫై వస్తుంది కదా. అదే ఒకవేళ ఆ రూటర్ ఆ వైఫైకి దూరంగా ఉన్నామనుకో, కిలోమీటర్ దూరంలో ఉన్నామనుకోండి, ఉదాహరణకి నెట్ వస్తుందా? రాదు. ఇప్పుడు ఉదాహరణకి మా కడప దగ్గర మరి మా అందరికి కూడా 7 హీల్స్ అని ఒక వైఫై నెట్వర్క్ ఉంటుంది. 7 హీల్స్. అది ఎక్కడో 7 కొండల తిరుపతి దగ్గర సిగ్నల్, అది ఇక్కడ మాకు జస్ట్ కనపడుతుంది అంతే, కానీ నెట్ రాదు మాకు. నేను చెప్పింది మీకు బాగా అర్థం అవ్వాలి. ఎవరైతే క్రీస్తు యేసు ప్రభు వారికి సమీపంగా ఉంటారో వారి జీవితంలో నిజంగా ఏ కొదవ ఉండదు. దేవుడు వారిని క్షమిస్తాడు, వారిని విమోచిస్తాడు. ఆయన రక్తం వలన మనకు క్షమాపణ కలుగుతుంది. హల్లెలూయా. ఆయన రక్తం వలన మనం విమోచించబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారలారా, మీరు దూరస్తులుగా ఉండొద్దండి. ఎంతకాలము దేవుని విడిచి బ్రతుకుతావు? ఎంతకాలము దేవుని విడచి తిరుగుచుందువు? ఎంతకాలము దేవుడు లేక తిరుగుచుందువు? హల్లెలూయా. ఓ మానవాని పాపం మానవ అనే పాట అద్భుతమైన పాట, మీరు వినండి. సమయం లేదు కాబట్టి నేను పాడలేకపోతా ఉన్నాను. ఎంతకాలము దేవుని విడిచి తిరుగుతావు? ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? ఆలోచన చేయాలండి మనందరం కూడా. ఈరోజున ప్రభువుని విడిచి ఈరోజు ఈ లోకంలో ఎంతోమంది తిరుగుతూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, నేను చేతులు జాచి అడుగుతా ఉన్న, నా యొద్దకు రండి, నాకు దగ్గరగా రండి, నాకు సమీపస్తులుగా ఉండండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, నువ్వు దేవునికి దూరముగా ఉండి ఈ లోకంలో ఏది సాధించలేవు. ఒక సైకిల్కి పెద్ద స్టాండ్ వేసి ఉంటుంది అనుకోండి, తొక్కుతా ఉంటే ముందుకు పోతుందా? పోదు. ఆ స్టాండ్ తీయాలి. ఆ తీస్తేనే మనం తొక్కే శ్రమను బట్టి మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఆలోచించి, ఈరోజు చాలామంది నేను ఏదో సాధించాను, నా దగ్గర ఏదో డబ్బు ఉంది, నా దగ్గర బంగారం ఉంది అనుకో, సైకిల్ స్టాండ్ వేస్తుంది. గమనించండి, మీ జీవితం అక్కడే ఉంది. దేవుని నమ్మినటువంటి వారు ఏది ఆశించరు ఈ లోకంలో. ఎందుకంటే వారు ఇక్కడ ఆశ సంపాదించుకోరు, ఇక్కడ ధనము సంపాదించుకోరు, ఇక్కడ వారు ఏదానికి నిమిత్తం ఆశపడరు, కోరికలు పడరు. వారు కేవలము పరలోకములో ఆస్తిని సమకూర్చుకుంటారు, ఆస్తిని సంపాదించుకుంటారు, అక్కడ ఇల్లు కట్టుకుంటారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో, దేవుని ప్రేమను తెలుసుకుంటారు, దేవుని కార్యాలు తెలుసుకుంటారు, దేవుడి యొక్క గొప్ప మనసును గ్రహించగలుగుతారు. ఆయన సంకల్పం ఏంటి, ఆయన ఎందుకు నా కొరకు ప్రాణం పెట్టాడని గ్రహిస్తారండి. ఈరోజు చాలామంది దేవునికి దూరమై దేవుని అవమానపరిచేవారు, దేవుని కించపరిచేవారు, దేవుని ప్రశ్నించేవారు, దేవుని హేళనగా మాట్లాడేవారు ఈరోజు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మన భారతదేశంలో ఈరోజు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవుల మీద దాడులు మణిపూర్లో మనం చూసాం, ఎంతో దారుణమైన ఘటన. మరి అక్కడ నాయకులు ఎవరైనా ముందుకు వచ్చారా? రాలేదు. దూరస్తులై ఉన్నారు చాలామంది, దేవుని ప్రేమను తెలుసుకోలేకపోతున్నారు. కానీ నాకెంతో సంతోషమైన విషయం ఏంటంటే, మన పాస్టర్లు చాలామంది పాస్టర్లు కానీ, సంఘ కాపర్లు కానీ, విశ్వాసులు కానీ అదే పనిగా ఫ్లైట్లో వెళ్ళాలండి. అక్కడికి ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఒక హెలికాప్టర్లో వెళ్ళాలి, మణిపూర్కి వెళ్ళాలంటే వెళ్ళి వారికి బియ్యం అని, వారికి శాలువలని, స్వెటర్లని ఇట్లాంటివి ఇచ్చి సహాయం చేసి వచ్చారు. కొంతమంది పబ్లిసిటీ కూడా చేసుకున్నారులేండి, వదిలేయండి. ఏదో ఫోటోలు తీసుకొని వెనకాల పక్క వాళ్ళ ఫోటోలు, వాళ్ళ లోగోలు, నాన్న ఒక చెత్త ఎంత వేసుకొని పబ్లిసిటీ చేసుకున్నారు. ఇచ్చేది రూపాయి, అడిగేది 100 రూపాయలు. ఇట్లాంటి సేవకులు కొంతమంది ఉన్నారు కదండి. ఈరోజు మనం ఆలోచన చేద్దాం, దేవునికి దూరముగా ఉండి ఈరోజు నిజంగా మన ఇండియా కూడా చాలా నష్టపోతుందండి, చాలా అంటే చాలా నష్టపోతూ ఉంది. క్రీస్తు యేసు ప్రభుని తెలుసుకోలేక. యేసుక్రీస్తు ప్రభు నిజంగా మతాన్ని ప్రకటించడానికి రాలేదండి. యేసుక్రీస్తు ప్రభు మానవత్వాన్ని ప్రకటించాడు. మానవత్వం, మానవులు ఎలాగ ఉండాలి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరినొకరు ఆదరించుకోండి కదండి. ఇంకొక మాట ఉంది బైబిల్, అద్భుతమైన మాట, మీరు నా కొరకు ఏడవద్దు కానీ మీరు మీ పిల్లల కొరకు ఏడవండి అన్నాడు కదా కదండి. హల్లెలూయా. మనం మన పిల్లల కొరకు ఏడ్చి ప్రార్థన చేస్తున్నారా? దేశం కొరకు, రాష్ట్రం కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, నీ పరిసర ప్రాంతంలో ఉన్న వారి కొరకు ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దగ్గరగా ఉంటే చేయగలుగుతారు దేవునికి, దూరంగా ఉంటే ఏం చేయలేరు దేవుని కోసం. మీరు ఆయనకు అందుబాటులో లేకపోతే మీరు ఏ భక్తి మీరు చేయలేరు. చాలామంది అంతే, భార్యను పంపిస్తారేమే, నువ్వు వెళ్ళి మరి నాకు ఆరోగ్యం బాగాలేదు కదా పాస్టర్కి చెప్పి ప్రార్థన చేపి పో అని అంటారు కదా. ఈయన దూరంగా ఉంటాడు దేవునికి, మందిరానికి, పాస్టర్కు దూరంగా ఉంటాడు ఈయన. కానీ ఈయనకేం కావాలా? ఆరోగ్యం కావాలా. ఈ భార్య వచ్చి అడుగుతుంది, అయ్యా మా భర్తకు ఆరోగ్యం బాగాలేదయ్యా ప్రార్థన చేయ. ఈయన ప్రార్థన చేయ, ఎందుకు? ఈమె దగ్గర ఉంటుంది కాబట్టి ఈమె కోసం ప్రార్థన చేస్తాడు, ఈమె దీవించబడుతుంది, ఆరోగ్యం ఉంటుంది, శక్తి ఈమె కలుగుతుంది. కానీ ఆయన ఎక్కడో దూరంగా ఉన్నాడు. ఆయన లేచి వస్తే దీవించబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. లేచి రావాలి ఈ రోజున ప్రభు యొద్దకు. ప్రతి మానవుడు, ప్రతి మోకాలు యేసు నామములో వంగాల్సిందే. నువ్వు దూరంగా ఉంటే ఈ లోకంలో ఏది సాధించలేవు. నువ్వు ప్రభు దగ్గరికి వస్తే ప్రభు నిన్ను ఘనపరుస్తాడు, నీకు కావలసిన సమస్త ఈవులతో నిన్ను తృప్తిపరుస్తాడు. ఆయనకు దగ్గరగా ఉండి ఆయన ఏదైతే సంకల్పించాడో ఆ పని నువ్వు కూడా చేతపట్టుకొని నువ్వు కూడా చేయగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనకు సమీపస్తులుగా ఉండండి, దగ్గర మనుషులుగా ఉండండి. ఇప్పుడు ఉదాహరణకి లోకంలో దగ్గర మనుషులకి అన్నీ చెప్తారండి కదా, ఎక్కడ బీరువా తాళాలు కూడా చెప్తారు దగ్గర మనుషులకి. దూర మనుషులకి చెప్తారు ఎవరైనా? మీరే చెప్పండి. పోనీ దగ్గర మనుషులకి ఎక్కడెక్కడ అప్పులు ఉన్నాయి, ఎక్కడెక్కడ డబ్బు దాచిపెట్టినారు కదా, ఎక్కడెక్కడ మనం డబ్బులు ఇచ్చినాం, ఇవన్నీ ఎవరికి చెప్తారు? దగ్గరగా ఉండే వారికి చెప్తారు కదా. దూరంగా ఉండే వారికి చెప్తారా? చెప్పరు. ఈరోజు నీ ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో ఆయన రహస్యముగా దాచి ఉంచిన మేలులన్నీ వారు పొందుకుంటారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. రహస్యమందు చూచిన దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వాలంటే, నీ జీవితంలో గొప్ప కార్యాలను చూడాలంటే నువ్వు దేవునికి సమీపస్తుడు అయి ఉండాలి, సమీపస్తురాలు అయి ఉండాలమ్మా అయ్యా. ఈరోజు నీ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో నాకు తెలియదు, కానీ ఎందరితో దేవుడు మాట్లాడుతున్నా నాకు తెలియదు, కానీ దేవునికి దూరం అయిపోయి పాపంలో పడద్దు, నరకంలో పడద్దు, అపవాది మిమ్మల్ని సంకెళ్ళేసి బంధించేశాడు, జాగ్రత్త. ఆ దూరం నుండి మీరు దగ్గరికి రావాలంటే ప్రభువుని అడగని, ప్రభువా నేను నీకు సమీపస్తుడిగా రావాలని ఆశపడుతున్నాను ప్రభువా, నాకు సహాయము చేయి ప్రభువా అంటే ఆయన నీ సంకెళ్ళను తెంపి ఆయన నీకు సహాయము చేయడానికి అవకాశం ఇస్తాడు, నీకు సహాయం చేస్తాడు, ఆయనే నిన్ను దగ్గరగా చేసుకుంటాడు. హల్లెలూయా. అడగండి, ప్రభువా నన్ను నీ దగ్గరగా చేసుకుని ఆయన, నేను కూడా నీ దగ్గరగా ఉండాలని ఇష్టపడుతున్నాను తండ్రి, నేను నీకు సమీపస్తుడిగా ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా అని మీరు అడగగలిగితే ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం మనం చదివితే, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. హల్లెలూయా. ఆయన రక్తం వలన ఇప్పుడు మనం ఏమై ఉన్నామంట? నీతిమంతులమై ఉన్నాం. ఎవరమైతే ప్రభు యొద్దకు వస్తారో, ఎవరైతే ప్రభుకు సమీపస్తులుగా ఉంటారో వారిని నా దేవుడు నీతిమంతులుగా ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఉగ్రత నుండి వారిని రక్షిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాట. ఈరోజు నీ జీవితంలో దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నీ స్థితిని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కన్నీరును తుడుస్తాడు ఖచ్చితంగా ఆయన దగ్గరగా ఉంటే. అమ్మా వింటున్నావా? ఆయనకు దగ్గరగా ఉంటే, ప్రార్థన జీవితం కలిగి, భయము భక్తి కలిగి, విశ్వాసము కలిగి, నీ దేవుడు యేసు తప్ప మరి ఇంకొక దైవం నువ్వు ఆరాధించడానికి వీలు లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, నీ జీవితంలో నువ్వు ప్రభువుకు దూరస్తుడిగా ఉన్నావేమో, సమీపస్తుడిగా రా. ద్వారాలు తెరిచి ఉన్నాయి నీకోసం, వస్తావని నీ రాక కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. పెళ్లి పత్రికలలో మరి చాలామంది రాస్తారు, మీ రాకే మాకు బహుమానం కదా. యేసు ప్రభు కూడా అంటున్నాడు, నువ్వు వస్తే నాకు బహుమానం. యేసు ప్రభుకి నువ్వు రుణం తీర్చడం అవసరం లే, నువ్వు వస్తే చాలు, అదే ఆయనకు సంతోషం. చాలామంది అంటారు, ఏమిచ్చి నువ్వు రుణం తీర్చుకోమంటావు నాయన అంటారు కదా ప్రార్థనలో. చాలామంది అంటారు కదా ఇదే మాట, ఏమిచ్చి నువ్వు రుణం తీర్చుకోమంటావు కదా. మీరు ఏమి ఇవ్వడం అవసరంలా, మీరే రండి ప్రభు యొద్దకు, అదే దేవునికి గొప్ప బహుమానం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు కూడా తిరిగి ప్రేమించడం అలవాటు చేసుకోండి. యేసయ్య మిమ్మల్ని ఎంత ప్రేమించాడో మీరు కూడా తిరిగి అంతకంటే ఇంకా ఎక్కువ ప్రభు పాదాల చింతపడి ఆయన ప్రేమించండి, ఆయనను వేడుకోండి. ప్రభు నాకు నువ్వే కావాలి, నీతోనే నా జీవితం, నీతోనే నాకు సంతోషం ప్రభువా అని మీరు అడగగలిగితే ప్రభు మిమ్మల్ని నిజంగా ఉగ్రత నుండి రక్షిస్తాడు, పాపం నుండి రక్షిస్తాడు, కీడు నుంచి తప్పిస్తాడు. మీ జీవితంలో మేలు, సంతోషం, సమాధానం, ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి నా దేవుడు మీకు కలుగు చేస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్.